Praise the Lord. దేవుని పరిశుద్ధ నామాన అందరికీ కూడా వందనాలండి. అందరూ బాగున్నారా? నేటి ఉదయకాల సమయంలో తిరిగి మనం అందరం కూడా ప్రతిరోజు మన రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా సమస్త క్రైస్తవ సోదరులు సోదరీమణులు యవ్వనస్తులు మనమందరం కూడా ఈ ఉదయకాల సమయంలో మన రాజు యేసయ్యను మనం అందరం కూడా ధ్యానించుకుంటూ ఎంతో సంతోషంతో వాక్యం ద్వారా మనము కట్టబడి ప్రార్థన ద్వారా మనము రక్షింపబడి సమస్తమును కూడా మనము దేవునికి చింతకు అప్పచెప్పి మన క్రియలను మనం ప్రారంభించుకునేటువంటి ప్రతిరోజు ఈ ఉదయకాల సమయంలో రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా బలపడుతున్నారని ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నేటి ఈ దినము రక్షణ వాక్య కార్యక్రమంలోని మనం వెళ్ళబోయే ముందు యథావిధిగా ప్రతిరోజు వలె మన ప్రారంభ ప్రార్థన ద్వారా మనము ప్రారంభిద్దాము. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే మనం ప్రారంభించుకుందాము. ప్రార్థన. ప్రియమైన మా కన్న తండ్రి, రక్షకుడైన ప్రభు యేసు క్రీస్తు పరిశుద్ధాత్మ నామమున వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ప్రభువా, రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా నిత్యము ప్రతిరోజు ఉదయంకాల సమయంలో ప్రభువా వారి భాగస్థులైనటువంటి క్రైస్తవ సోదరుడు సోదరిమణి, యవ్వనస్తులు, వృద్ధాప్యంలో ఉన్నవారు, సమస్త జనులందరూ కూడా ఈ ఉదయంకాల సమయంలో ప్రభువా మీ నామాన్ని మొదటగా గణపరుచుకొని ప్రభువా తండ్రి మేము మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని మేము ఆరాధించుకొని మా విజ్ఞాపన ద్వారా ప్రభువా మా యొక్క జీవితంలోని దినము ప్రారంభము కొరకే ప్రభువా నాయన మేము ఎదురు చూచువారముగా ప్రభువా మీ సహాయము కోసం ఎదురు చూచువారముగా ప్రభువా మీ కృప కోసం ఎదురు చూచువారుగా ఉన్నాము తండ్రి. మమ్మల్ని ఆశీర్వదించి దీవించండి ప్రభువా. మరి నేటి దినము రక్షణ వాక్య కార్యక్రమంలో ప్రభువా మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో ప్రభువా యేసయ్య మీరు చెప్పిన మాటలను, మీరు బోధించినటువంటి విషయాలను ఈరోజు చదువుకొని అందులో ముఖ్యమైన ప్రతి మాటను కూడా మేము ధ్యానించుకొని మీ వాక్యంలో మేము కట్టబడి ప్రభువా మా జీవితంలోని ప్రభువా వెలుగును నింపుటకై ప్రభువా మీరు మాకు ఇచ్చినటువంటి జ్ఞాన పరిశుద్ధ గ్రంథం ద్వారా ప్రభువా మా యొక్క ఆయుష్కాలం అంతా కూడా ప్రభువా నాయన మీ నామముని ప్రభువా స్తుతిస్తూ ఆరాధిస్తూ జీవితమును ముందుకు తీసుకుని పోవుటకు గాను ప్రభువా తండ్రి మీరు మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. మరి నేటి దినం ఈ కార్యక్రమం అంతా కూడా ప్రభువా మీరు తోడై ఉండి నడిపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమందు అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి. మరి మనము ఈరోజు మత్తయి సువార్త ఆరవ అధ్యాయము, మత్తయి సువార్త ఐదు, ఆరు, ఏడు అధ్యాయాలకు ఉన్నటువంటి గొప్ప ప్రాముఖ్యత కానీ ప్రఖ్యాతిని కానీ మనం గడిచినటువంటి ఎపిసోడ్స్లో, లాస్ట్ ఎపిసోడ్లో ఐదవ అధ్యాయము రెండు పార్ట్ల కింద మనము పార్ట్లు పార్టు ఒక పార్ట్లోని సగము వచనాలు, రెండవ పార్ట్లో సగం వచనాలు మనము ధ్యానించుకున్నాము. మరి ఈరోజు మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఉన్నటువంటి మొత్తము ముప్పై నాలుగు వచనములు ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు మనకు ఈ యొక్క మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ముప్పై నాలుగు వచనములు కొండ మీద ప్రసంగము కొనసాగింపు. అంటే కొండ మీద ప్రసంగము ఎంత అద్భుతమైనది. ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు నేరుగా మానవ సమాజాన్ని ఉద్దేశించి చెప్పినటువంటి ఈ మాటలు మనము ఈరోజు మనము ధ్యానించుకుందాము. మరి మనందరం కూడా ప్రతి ఒక్కరూ కూడా RAKSHANA VAKYAM కార్యక్రమంలో పాలుభాగస్తులైన ప్రతి ఒక్కరూ కూడా, ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా క్రైస్తవ సోదరుడు సోదరిమణి అందరూ కూడా బైబిల్స్ని తెరిచి ప్రతిరోజు కూడా వాక్యాన్ని మీరు మీ యొక్క హృదయంలో పరిశుద్ధాత్మ చేత నింపుకొని మీరు వాక్యములో బలపడినట్లయితే సమస్తము కూడా మీకు కృప కలిగి దేవుని యొక్క చిత్తానుసారంగా మన జీవితము మనం ప్రారంభించిన వారు అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు బైబిల్ని మీరు చూడవలసిందిగా కోరుచున్నాను. ప్రారంభించుకుందాము. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము మొదటి వచనం నుంచి ముప్పై నాలుగు వచనములు మరి ఈ రకంగా రాయబడి ఉన్నవి. మొదటి వచనము, మనుష్యులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి, లేని ఎడల పరలోకముందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. రెండవ వచనము, కావున నీవు ధర్మము చేయనప్పుడు మనిషి వలన ఘనత నొందవలననే వేషధారులు సమాజ మందిరంలోను వీధులలోను చేయులాగున మీ ముందర బోర ఊదింపవద్దు, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. మూడవ వచనము, నీవైతే ధర్మము చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చేయినది నీ ఎడమ చేతికి తెలియకుండా ఉండవలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఐదవ వచనము, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోను వీధుల మూలలలోను నిలిచి ప్రార్థన చేయుట వారికిష్టము, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఆరవ వచనము, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము.
అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఏడవ వచనము, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనులు వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాటలాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. ఎనిమిదవ వచనము, మీరు వారి వలె ఉండుకుడి, మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియను. తొమ్మిది పది వచనములు కలిపి, కాబట్టి మీరెలాగు ప్రార్థన చేయుడి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చునట్లు భూమి యందు నెరవేరునుగాక. పదకొండవ వచనము, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. పన్నెండవ వచనం, మా రుణములను రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను క్షమించుము. పదమూడవ వచనము, మమ్మును శోధనలోకి తేక దుష్టుల నుండి మమ్మను తప్పించుము. పద్నాలుగవ వచనము, మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములు క్షమించును. పదిహేనవ వచనము, మీరు మనుష్యుల అపరాధములు క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధమును క్షమింపడు. పదహారవ వచనము, మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖములై ఉండుకిడి. తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుష్యులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకుందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. పదిహేడవ వచనము, ఉపవాసము చేయుచున్నట్టు మనుష్యులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికి కనబడవలనని నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము. పద్దెనిమిదవ వచనము, అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇచ్చును. పంతొమ్మిదవ వచనము, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలిదరు. ఇరవయవ వచనము, పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మటైనను తుప్పైనను దానిని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలరు. ఇరవై ఒకటవ వచనము, నీ ధనము ఎక్కడ నుండునో అక్కడనే నీ హృదయము ఉండును. ఇరవై రెండవ వచనము, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమై ఉండెను. ఇరవై మూడవ వచనము, నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటమయమై యుండెను. నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. ఇరవై నాలుగవ వచనము, ఎవడు ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు, అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకరిని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా నుండనేరరు. ఇరవై ఐదవ వచనము, అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గురించి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గురించి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా? ఇరవై ఆరు, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కొయ్యవు, కోట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? ఇరవై ఏడవ వచనము, మీలో నెవడి చింతించిన చింతించుట వలన తన ఎత్తు మూరడెక్కువ చేసుకొనగలడా? ఇరవై ఎనిమిదవ వచనము, వస్త్రములను గురించి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగు నెదుగుచున్నవో ఆలోచించుడి, అవి కష్టపడవు, ఒక వడకవు. ఇరవై తొమ్మిదవ వచనము, అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదు. ముప్పయో వచనము, నేడుండి రేపు పొయ్యిలో వేయబడ్డ అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రము ధరింపజేయును కదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందమో అని చింతింపుకుడి. అన్యజనులు వీటి విషయమే విచారింతురు. ముప్పై రెండవ వచనము, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి ముప్పై మూడవ వచనం, మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గురించి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతుల గురించి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. దేవుని నామాన స్తోత్రం. ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, మరి ఈ రోజు మనము చూసినట్టయితే మత్తయి సువార్తలో ఆరవ అధ్యాయము యేసయ్య కొండ మీద ప్రసంగంలో ఆయన కొనసాగింపుగా చెప్పినటువంటి బోధించినటువంటి మాటలు కావచ్చు, ఆయన ఒక ప్రసంగం కావచ్చు, ఏ రకంగా కొనసాగింది అనేది మనం ఇక్కడ గమనించినట్లయితే, ఇక్కడ మరి ముఖ్యంగా మొదటి ఐదవ మనకి అధ్యాయంలోని ధన్యతల గురించి, ధర్మశాస్త్రాన్ని ఉద్దేశించి కొన్ని విషయాలను, ఆ మోషే ధర్మశాస్త్రాల్ని, అదేవిధంగా మనకు ఇక్కడ కృపా సువార్తకు సంబంధించి ప్రభు యేసుక్రీస్తుల వారు ఏ రకమైనటువంటి బోధనలు చేస్తారనే విషయాలు తెలుపుతూ వాటిని కంటిన్యూగా మనకు వచ్చేసరికి ఇక్కడ మనం చూసినట్టయితే మొట్టమొదటిగా ఇక్కడ మనకి మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఫలములను పొందుట అంటే దేవుని చిత్తము ద్వారా ఏ రకమైన మానవుడు ఏ రకమైన క్రియలు చేస్తే పరలోకంలో ఫలము పొందుతాడు అనేది ఈ యొక్క ఆరవ అధ్యాయం యొక్క ముఖ్య సారాంశము. ఇందులో మనం కొన్ని విషయాల ఫలములు ఏ రకంగా పొందుతాము, మానవ జన్మగా యేసయ్య చెప్పిన మాట మనం విన్నట్లయితే ఈ లోక మార్గంలో మనము ఏ రకంగా ఫలములు పొందుతాము కొన్ని విషయాల్ని మనం చూద్దాము. ముందుగా మొదటి వచనం చూసినట్లయితే, మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుడి, జాగ్రత్త పడుడి, లేని యెడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. అంటే ఇక్కడ యేసయ్య మనకు చెప్తుంది ఏంటి అని అంటే, సర్వసాధారణంగా మనము ఎవరైనా చూస్తారనో లేదంటే ఎవరి ద్వారైనా మనము కొన్ని ప్రత్యేకమైనటువంటి క్రియలలోనే మనము పాలు పంచుకున్నప్పుడు మనం చేసే మంచి క్రియ ద్వారా మనము సన్మానించబడతాము. అయినప్పటికీ కూడా మనుషులు చూస్తున్నారనో వారిని వారి దగ్గర నుంచి మనం సన్మానింపబడుతున్నామనో లేదో చేసిన కార్యం వల్ల వ్యక్తులతో మనము సంతోషపడినట్లయితే పరలోకంలోని మనకు తండ్రి దగ్గర ప్రతిఫలం పొందే అవకాశం మనం పోతాము. ఎందుకనంటే మనుషులు చూస్తున్నారనో మనం వారికి సహాయము చేయడం అనేది హెల్పింగ్ చేసే సహాయము మనము ఏ రకంగా ఉండాలట? నీవైతే ధర్మము చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చేయనది నీ ఎడమ చేతికి తెలియకుండవలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇచ్చును. నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇచ్చును. విన్నారు కదా సోదరులారా. మరి సామాన్యంగా మనం ఏదైనా హెల్ప్ చేసేటప్పుడు, సహాయము చేసేటప్పుడు ఆ సహాయము మనము క్రైస్తవుడుగా ఆయన మనకు చెప్పినటువంటి మాట ఏంటనంటే, మన ధర్మము మన రహస్యమందు కుడి చేతి ద్వారా చేసినది ఎడమ చేతి ద్వారా కూడా తెలియకుండా ఉండాలి. దేవునికి ఆల్రెడీ మనం చేసినటువంటి కార్యము గొప్ప కార్యమైనప్పుడు మనకు ప్రతిఫలం పరలోకమందు మనకు దొరుకుతుంది. కాబట్టి అన్యుల వలె మనము కూడా దానిని క్రైస్తవులమై ఉండి చేసేటువంటి ప్రతి సహాయం కూడా దేవుని చిత్తానుసారంగా జరుగుతుంది. కాబట్టి పరలోకమందు మనకు ఫలము పొందాలి అని అంటే ఈ యొక్క దేవుడు చెప్పినటువంటి ఈ యొక్క ప్రసంగాలు ఇది చాలా ముఖ్యమైనదిగా మనము తెలుసుకోవాలి. ఇకపోతే ఆ తర్వాత మనం చూసినట్టయితే ప్రాముఖ్యమైనది కేవలం ఇది మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన, నీ నాతో పాటు సమస్త క్రైస్తవ సోదరులందరూ కూడా మనందరము కూడా నిత్యము ఇది మన యొక్క జీవితంలో ప్రధానమైనది. అదేవిధంగా మన జీవితానికి సంబంధించి మన ఆయుష్కాలము ఉన్నంత కాలము కూడా మనకి ఇది ముఖ్యమైనది కూడా అని ఎందుకు చెప్తున్నానంటే ఇది ప్రార్థన అవసరతలకు సంబంధించినటువంటి విషయము. మన లోక మార్గంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారిని, తండ్రి యెహోవాను పరిశుద్ధ ఆత్మ ద్వారా మనము ఆయనను ప్రార్థించే విధానము ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా ప్రార్థించినట్టే మన ఫలములు మనకి వస్తాయి అనే విషయాన్ని మనకి ఇక్కడ తేట తెల్లంగా వివరించడం జరిగింది. అది ఒకసారి మనం చూసినట్టయితే, అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు, విస్తరించి మాట్లాడటం వల్ల తమ మనవి వినబడని వారు తలంచుచున్నారు. అంటే ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఏం చెప్తున్నారు అంటే, మన విజ్ఞాపనలను తీర్చే ఒక ప్రక్రియలో కానీ, మన అవసరతలను బట్టి కానీ మనం తీర్చే ప్రక్రియలో కానీ, మనము ఏ రకంగా అయినా సరే అన్యజనుల వలె ఊరికనే మనకు కావలసినటువంటి ఒక అవసరం నిమిత్తం కానీ, మన కోరికల నిమిత్తం కానీ ప్రభువైన యేసుక్రీస్తుల వారి దగ్గర ప్రార్థన చేసేటప్పుడు ఎక్కువ మాటలు, ఎక్కువ తలాంతులు మనం దేవునికి వివరించాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే మనల్ని సృష్టించి మన హృదయాన్ని, మన మనస్సుని, మన ఆత్మను, మన యొక్క జీవితంలో జరగబోయే ప్రతిదీ విషయాన్ని, మానవుడికి కావలసిన ప్రతిదీ ఏ రకంగా వారికి జరగాలి అనే ఒక క్లారిటీ అనేది ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు సమస్తముగాను ఆయనకి తెలిసి ఉన్నది. కాబట్టి మనం ఏం చేయాలని అంటే, మనం ప్రార్థన చేసుకునేటప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఇచ్చింది ఏంటి అని అంటే, మనం ఏ రకంగా ప్రార్థన చేసుకోవాలట, నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము. అంటే గదిలోనికి వెళ్ళి నీ యొక్క వ్యక్తిగత ప్రార్థన, అదేవిధంగా నీ కుటుంబ ప్రార్థన, అదేవిధంగా నీ సమస్యల్లో ఉన్నటువంటి ప్రార్థన, అదేవిధంగా నీ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రార్థన, అదేవిధంగా నీ పిల్లల విషయంలో చేసేటువంటి ప్రార్థన, నీ సంఘం గురించి చేసేటువంటి ప్రార్థన, నీ తోటి విశ్వాసుల గురించి చేసేటువంటి ప్రార్థన, సమస్త ప్రార్థనలను కూడా మనం ఎక్కడికి వెళ్ళి చేయాలి? గదిలో తలుపులు వేసుకొని మన పరలోకపు తండ్రికి వినబడలేక మనం ప్రార్థన చేసినట్లయితే అక్కడ మనకి ప్రతిఫలము ఖచ్చితంగా మన ప్రార్థనలకు జరుగుతుంది. మరి అదే విధంగా ఈ యొక్క ప్రార్థనా సరళి విధానం మనం చూసుకున్నట్టయితే కామన్గా మనం అందరం కూడా ఈ యొక్క అన్యజనుల వల్లే రకరకాల మాటలు మారేట్ల మాట్లాడుతుంటాం. కాబట్టి ప్రార్థన అనేది కొంత కొంతమందికి కొన్ని విధాలుగా ప్రార్థన అలవాటు ఉంటుంది. అదేవిధంగా నాకు కూడా కొంత అలవాటు ఉంటుంది. కానీ ప్రార్థన సరళి అనేది దేవుడు ఇక్కడ క్లుప్తంగా పొందపరిచాడు. అంటే ప్రార్థన అనేది ఖచ్చితంగా ఇలాగే జరగాలి, ప్రార్థన అనేది మనం ఈ విధంగానే చేయాలని ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు మనకి తెలియజేస్తున్నారు. అది ఏ రకమైన ప్రార్థన అనేది బహుశా మనం అందరం కూడా చదువుకున్నాము బైబిల్లో, చాలా మందికి కూడా ఆ విషయం తెలుసు. అయితే అక్కడ ఒక చిన్న క్లారిటీ మనం తీసుకోవాలి. అంటే ప్రార్థనని మనము ప్రారంభించినప్పుడు స్తుతులతో ప్రారంభించుకొని మన మధ్యలో మన విజ్ఞాపనలను ఆయనకు తెలియజేస్తూ ఆయనను మహిమపరుస్తూ మనము ప్రార్థన అనేది మనం చేసుకోవాలి. అదే విధంగా పరలోకము తండ్రి అనే ఒక మన ప్రార్థన మొదటి ప్రార్థన చివరి ప్రార్థనలోని మనము మన చివరి ప్రార్థనలో మనం చేసేటప్పుడు చివరిలో రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉండ నీవై ఉన్నావు అనేది కాస్త మనం ఇక్కడ పుట్నోట్లో చూసుకున్నట్టయితే ఒకసారి రాజ్యము, బలమ బలం బలము మహిమయు నీవై యున్నవి, నీవై ఉన్నావు కాదు, నీవై యున్నవి. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, ఎప్పుడైనా మనం పరలోక ప్రార్థన చేసేటప్పుడు చివర ఈ అంశంలోని మన ప్రొనౌన్సియేషన్గా మనం ప్రార్థనలో ఆధ్యాత్మికంగా నలిగి మనం ఆ విధంగా వెళ్ళిపోతున్నప్పుడు మనం దీన్ని ఎక్కడో దగ్గర మనం మిస్ అవుతాం. నేను కూడా తెలుసుకున్నాను పెద్దల ద్వారా మనం అలా చేయకూడదని చెప్పినప్పుడు ఇక్కడ పుట్నోట్ చూపించి మరి చెప్పడం జరిగింది. కాబట్టి ఒకసారి ఎవరైనా సరే ప్రార్థనా విషయంలో కానీ ఎవరైనా ఏ రకమైన సరే ఏదైనా ఒక మిస్టేక్, ఒకవేళ ఎప్పుడైనా మనం ప్రార్థన అనేది ఇంపార్టెంట్ కాబట్టి క్రైస్తవులుగా మనకి దాని విషయంలో మీరు ఈ విధంగా సరి చేసుకుంటే సరిపోతుంది. అదే విధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మరొక విషయము ధనముకు సంబంధించి మూడో విషయం ఏంటంటే లోక మార్గంలో ధనము ఏ రకంగా కూర్చుకోవడం వల్ల ఉపయోగం ఏంటి, పరలోక మార్గంలో మనం ఏ రకమైన ధనం అంటే పరలోక మార్గంలో ధనం అంటే ఏంటి, భూలోకం నుంచి మనం డబ్బు పట్టుకెళ్ళి పరలోకి వెళ్దామా? అలా అయితే ఇంకేముంది, అందరూ పట్టుకెళ్తారు. కానీ ప్రియమైన క్రైస్తవ సోదరుడా, సోదరిమణి, ప్రియమైన యవనస్తుడా, ఈ విషయాన్ని నేటి క్రైస్తవ సమాజము ప్రతి ఒక్కరూ కూడా అన్యులతో సైతము క్రైస్తవ సోదరులు సోదరిమణులు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అపరి అపరిమితమైన వయసును కానీ అపరిమితమైనటువంటి డబ్బును కానీ ఈ రెండు కూడా దేవుడు మనకి ఈ భూమి మీద మనకి ఇవ్వలేదు. ఈ లోక మార్గంలో పరిమితమైన వయసును మాత్రమే మనకి ఇచ్చినప్పుడు ఆ పరిమితమైన వయసుకు మనకి ఏమాత్రము ఎంత అవసరమో ఆ పరిమితికి సంబంధించినటువంటి అవసరాల నిమిత్తము మాత్రమే మన దగ్గర డబ్బు ఉంచుకున్నట్లయితే సరిపోతుంది. లేని పక్షంలో మన మరణం తర్వాత మన యొక్క శరీరంతో పాటు సమస్తాన్ని ఇక్కడ మనం విడిచిపెట్టి మనం వెళ్ళిపోయేటప్పుడు ఏ మాత్రము కూడా మనం పరలోకంలోనే ధనం అనేది మనకు ఉండదు. మరి పరలోకంలో ధనం ఉండాలంటే ఏంటి? పరలోకంలో ధనం ఉండాలంటే ఏముంది? నువ్వు ఒక క్రైస్తవుడుగా నీకు అపరిమితమైన ధనాన్ని కలిగి ఉన్నట్లయితే, నీకు పరిమితమైన వయసు ఉండి అపరిమితమైన ధనాన్ని కలిగి ఉండి అపరిమితమైనటువంటి ఐశ్వర్యం కలిగి ఉండి అపరిమితమైనటువంటి సకల భోగాలు నీకు ఉన్నట్లయితే ఒక క్రైస్తవుడుగా సమాజంలో నీ యొక్క క్రీస్తు చెప్పినటువంటి నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గము అనే ఈ యొక్క దీన్ని అవలంబించే ఒక వ్యక్తిగా నేటి సమాజంలో ఎంతోమంది పేదవారికి కానీ, లేదు మీ యొక్క నియర్ బై ఉన్నటువంటి మీ యొక్క సంఘాలలో కానీ ఎన్నిక కాబడినటువంటి పేదలను కానీ, ఎన్నిక కాబడినటువంటి విద్యార్థులకు కానీ, ఎన్నిక కాబడినటువంటి వృద్ధాప్యంలో ఉన్నవారు కానీ, ఎన్నిక కాబడినటువంటి అస్వస్థతలకు గురైన వారికి కానీ మీరు సహాయం చేసినట్లయితే అప్పుడు పరలోకమందు మీ ప్రతిఫలము భూలోకము కన్నా అధికము అగును. ఇది ప్రభు యేసుక్రీస్తుల వారు మనకు తెలియజేసినటువంటి మరొక అంశము. తర్వాత మనం చూసినట్టయితే చివరగా ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగు వచనాలు మనం గమనించినట్టయితే ఎగ్జైట్మెంట్ అండ్ వర్రీస్ అంటే ఏంటి? ఎగ్జైట్మెంట్ ఆతృత, మనకి మన డిజైర్స్ మీద కానీ లేదంటే మనకి మన వర్రీస్ మీద కానీ మనం ఆతృత పడుతుంటాము. కానీ ప్రభువుని యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి మాట ఏంటి అనేది మనం ఇక్కడ చూసుకున్నట్టయితే, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణము గుర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహము గుర్చి అయినను చింతింపుకుడి. అదేవిధంగా చివరిగా చూస్తే అన్యజనులు వీటన్నిటి విషయమే విచారింతురు, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు గ్రహింపబడును. రేపటిని గురించి చింతింపుకుడి, రేపటి దినము దాని సంగతుల గురించి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ప్రభువుని యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి ఒక ముఖ్యమైనటువంటి మాట ఏంటనంటే, కాబట్టి మీరు ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతుకుడి. రాజ్యము, పరలోక రాజ్యము సమీపించున్నది. ఏముంటది పరలోక రాజ్యం సమీపిస్తుందంటే, ఒక క్రైస్తవుడుగా నువ్వు ఆయన సువార్తని కలిగి ఉన్నావా? ఒక క్రైస్తవుడుగా ఆయన కోసం, ఆయన రాజ్యస్థాపన కోసము నీ వంతుగా నువ్వు వ్యక్తిగతంగా, నీ కుటుంబ పరంగా, నీ సంఘ పరంగా, నీ తోటి విశ్వాసులందరూ కలిసి క్రైస్తత్వాన్ని మేల్కొలుపుట కోసం ప్రభు యేసుక్రీస్తుల వారు ఆయన ప్రపంచము సమస్త సృష్టిని సృష్టించినటువంటి దేవుడు అని రాజ్యము గురించి, ఆయన రాజ్యాన్ని కీర్తి ప్రతిష్టల గురించి, ఆయన రాజ్యాన్ని స్థాపించడం విషయంలో పాలిభాగస్తుడివై నువ్వు చేస్తున్నావా? అదేవిధంగా ఇంకో విషయం ఏంటి, నీతిని మొదటి వెతుకుడి. నీతిని ప్రభు యేసుక్రీస్తుల వారు ఆయన చెప్పినటువంటి జ్ఞాన వాక్కుల్లో ఉన్నటువంటి నీతిని నువ్వు వెతికినట్లయితే సమస్తము ఆయనకు తెలుసు. మానవుని సృష్టించినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు ఆయన సమస్తమును ఎరిగినవాడు. అంటే మన యొక్క జీవము మొదలు నుంచి మన జీవము ముగింపు వరకు కూడా మానవునికి కావలసినటువంటి ప్రతి విషయానికి ఆయన మన అవసరాల విషయాల్లో కానీ, లేదు మన దేహ సంబంధమైన విషయాల్లో కానీ, మన శరీర సంబంధమైన విషయాల్లో కానీ, మన ప్రాణ మన ప్రాణానికి సంబంధించిన సమస్త విషయాలు మన ఆయుష్కాలం పూర్తయ్యే లోపు మనకి ఏమేమి కావాలో సమస్తము తెలుసును. కాబట్టి చివరగా ఆయన చెప్పినటువంటి మాట ఏంటి, రేపటి దినము గురించి సంగతుల గురించి చింతించును, ఏ నాటి కీడు ఆనాటికి చాలును. ఈ రోజుల్లో చాలా మంది కూడా ఏంటనంటే ప్రభుని యేసుక్రీస్తుల వారు ఈ మాట ఎందుకు చెప్పారని మనం ఆలోచిస్తే నిజంగా ప్రియమైన క్రైస్తవ క్రైస్తవ బిడ్డలారా, ఇందులో చాలా విలువైనటువంటి శాంతి ఉంది. మనము మన భవిష్యత్తు ప్రణాళికల గురించి కానీ, లేదు మనకు ఆ కుటుంబ అవసరాల నిమిత్తం కానీ అతి త్వరపడి ఆలోచించే ప్రతి ఆలోచన దేవుడు అవసరం లేదు. ఆయన చిత్తానికి విడిచిపెడితే రేపన్న రోజు ఏం చేయాలనేది భగవంతుడి చిత్తానికి మన మనకు సంబంధించిన సమస్తాన్ని ఆయన చేతికి మనం అప్పచెప్పినట్లయితే ఖచ్చితంగా మన అవసరాల్ని మన యేసయ్య ఖచ్చితంగా తీర్చేటువంటి దేవుడు. ఇది ప్రతి క్రైస్తవుడు కూడా తెలుసుకున్నట్లయితే ఏ నాటి కీడు ఆ నాటికి చాలును. నేటి దినము ఈ ఉదయంకాల సమయంలో నువ్వు దేవునితో ప్రార్థనతో ప్రారంభమయ్యావా? నీ కుటుంబ ప్రార్థనలో నువ్వు ఏకీభవించావా? సాయంకాల సమయము నువ్వు నీ నీ సమయం నీ నీ ఉద్యోగరీత్యా నువ్వు కంప్లీట్ అయిన తర్వాత వచ్చి ఆయన యొక్క రాజ్యాన్ని నీతిని వెతికే విషయాల పట్ల నువ్వు శ్రద్ధాశక్తులు కలిగి ఉన్నావా? నీ బిడ్డలను నువ్వు పరిపూర్ణముగా క్రీస్తు మార్గాన్ని వైపు నడిపించడానికి ప్రయత్నించడమే కాకుండా ఆ మార్గాన్ని తెలిసేలాగా నువ్వు చేయగలుగుతున్నావా అనేది ఏ నాటికి ఆ నాటికి మనము చేసినట్లయితే ఖచ్చితంగా మన దేవుడు ఖచ్చితంగా మన అవసరాలనే కాదు, మన జీవితంలో మనకు కావలసినటువంటి సమస్త సంపూర్ణమైనటువంటి ప్రతి దాన్ని కూడా మనకి అప్పచెప్తాడు. కావున ప్రేమైన క్రైస్తవ సోదరి సోదరీమణులారా, నేటి ఈ దినములో మనం చూసుకున్నది ఏంటంటే కొండ మీద ప్రసంగంలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు తెలియజేసినటువంటి గొప్ప అంశములు, గొప్ప విషయాలు కనీసము మనం నిత్య జీవితంలో ప్రతిరోజు అవకాశం దొరికినప్పుడు ఈ ఉదయం కాలము, మధ్యాహ్నం కాలము, సాయంకాలంలోనే పరిశుద్ధ గ్రంథంలో అరవై ఆరు పుస్తకాల్లో మత్తయి సువార్తలో ఈ ఐదు ఆరు ఏడు అధ్యాయాల్లో ఉన్నటువంటి వచనాల్ని మనము కానీ ప్రతిరోజు పరిపూర్ణంగా జ్ఞానముతో కలిగి ఉండి శ్రద్ధాశక్తులతో కానీ ఖచ్చితంగా మనము ముందు వాక్యాన్ని బాగా చదువుకొని దాన్ని మనము అర్థం చేసుకొని దాన్ని గైకొనమన్నట్టయితే ఖచ్చితంగా పరలోకమందు మన ప్రతిఫలము మనకి దక్కుతున్నది. కాబట్టి ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, మరి నేటి ఈ దినము మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో ఉన్నటువంటి ముప్పై నాలుగు వచనములను మనము కొన్ని విషయాలను క్లుప్తంగా మనం తెలుసుకోవడం జరిగింది. అన్ని విషయాలను మనం డిస్కషన్ చేసుకుంటూ పోతే వాక్యం టు వాక్యము చెప్పాలి అని అంటే సమయం చాలా ఎక్కువైపోతుంది, సమయం కూడా సరిపోదు. కానీ అంతటి జ్ఞానాన్ని దేవుడు మనకి ఏ రోజైనా ఎప్పుడైనా కలిగించేటట్టయితే, అటువంటి అవకాశం ఉన్నట్లయితే మనం అందరం కూడా దాన్ని మనం క్లుప్తంగా వివరించుకుందాం. మరి ఈ యొక్క రక్షణ వాక్య కార్యక్రమంలో పాలి భాగస్తులను నేటి ఉదయం కాలంలోనే మనం అందరం కూడా మరి ప్రార్థన ద్వారా దీన్ని ముగించుకొని మనము మన నిత్య అవసరాల కోసము, మన నిత్య మన జీవితంలో మన లోక మార్గాన్ని మన అన్వేషణలోని దేవుని చిత్తానికి అప్పచెప్పి మనము ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగించుకుందాము. ముగింపు ప్రార్థన.
పరలోకమున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్టు భూమి యందు నెరవేరబడునుగాక. నేడు మా అనుదిన ఆహారమును మాకు దయచేయుడి. తన అపరాధములను మేము క్షమించిన ప్రకారము తండ్రి మా అపరాధములను క్షమించును. శోధన నుంచి, దుష్టుల నుంచి, కీడు నుంచి రక్షించండి ప్రభువా. తండ్రి, రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉన్నవి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలండి. మరి మన యొక్క ఈ రక్షణ వాక్య కార్యక్రమాన్ని ఈ ఉదయంకాల సమయంలో నూతనంగా చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన యొక్క ఛానల్ని మీకు తెలిసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా దీని యొక్క ప్రాముఖ్యతను గురించి తెలియజేయండి. ఎందుకనగా ఈ యొక్క రక్షణ వాక్య కార్యక్రమాన్ని మనము బలపరిచి రాబోయే రోజులలో అట్లీస్ట్ యవ్వనస్తులకు కూడా ఒక రక్షణ వాక్య కార్యక్రమంలో ప్రతి అధ్యాయానికి సంబంధించినటువంటి ఎంతో కొంత క్లుప్త వివరణ వారు తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా. కాబట్టి మీరందరూ కూడా మన రక్షణ వాక్య కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీన్ని మీ అనుదిన ప్రార్థనలో ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకొని మన రక్షణ వాక్య కార్యక్రమాన్ని, ప్రోగ్రామ్ని డెవలప్మెంట్ భాగంలో ప్రతి ఒక్కరూ దీన్ని ఆశీర్వదించాలని, దేవుని చిత్తానుసారంగా నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ వందనాలు.